వారు కరువవుతున్నారు. వీరికి ఆదరణ లేకపోతే పగటి వేషాలు ఇకపై పగటి కళలుగా మారే అవకాశం ఉంది. నంద్యాలలో అంతరించిపోతున్నటువంటి కళకు జీవం పోస్తూ కొందరు కళాకారులు ప్రదర్శనలు ఇస్తున్నారు. తాతల కాలం నాటి పగటి వేషాలను తండ్రులు కొడుకులు కూడా వేస్తూ పూట గడపడం కోసం వేస్తున్నామని, పగటి వేషగాళ్ల కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని కళాకారులు తెలిపారు.
ఆహా. శంభో రారా శివ శంభో రారా శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమశివాయ. స్వామి అంబ జగదంబ కంచి కామాక్షి మధుర మీనాక్షి, ఎవరమ్మా నీవు?
నా పేరే కదా అర్ధనారి పరమేశ్వరుడు పార్వతి.
అర్ధనారి పార్వతీ దాక్షాయణి. ఈ పాపమైన భూలోకానికి ఎందుకు వచ్చారు తల్లి?
నా శంకరయ్య ఏమైనా కనపడినాడా స్వామి?
శంకరే గణపలమ్మ, నువ్వే కానీ చూడు ఒకసారి.
శంఖడోల వేసి శంఖంబు పూరించి గంట వాయించు ప్రతి ఇంట ఇంట భిక్షమెతుక తిరిగేది భీమలింగ మఠమ్మ చెప్పరే.
అవును అవును అవును
పూర్వము కృతయుగములో దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగేటప్పుడు దానవులకు వైరిగా ఉన్నటువంటి శ్రీమన్నారాయణ గారి శరీరం ఇచ్చారు.
అవును.
మిగిలిన అర్ధ శరీరం పార్వతి.
నా పేరు కొండపల్లి వెంకటరమణ సార్. మరి మా ట్రూపు ఎడవల్లి దత్తాత్రేయ ట్రూపు. మేము పగటి వేషధారులము. ఇదే మా తాతల కానించి మా తండ్రుల కానించి రెండు వందల సంవత్సరాల కానించి కూడా మా పగటి కళారూపకంగా పగటి వేషధారులంగా ఈ విధంగా మేము జీవిస్తున్నాం. మా తాతలు మా తండ్రులు అందరూ కూడా ఈ వృత్తిలోనే జీవించారు, ఈ వృత్తిలోనే నశించారు, ఈ వృత్తిలోనే జీవిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఇంకా మా వరకే, ఇంకా మా తర్వాత వచ్చే వాళ్ళు ఎవరు లేరు. మేము కూడా పిల్లల్ని మంచి చదువులు చదివిపించుకుంటూ ఈ జనరేషన్ని బట్టి మా పిల్లల్ని కూడా మంచి చదువులు చదివిపించుకుంటూ మా దాంట్లో కూడా సిఐలుగా, ఎస్ఐలుగా, పోలీసులుగా, బ్యాంక్ మేనేజర్స్గా, టీచర్స్గా, మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కూడా పనులు చేస్తున్నారు. మరి వారిని చూసి కూడా మేము కూడా చాలా చక్కగా మంచి చదువులు చదివిపిస్తున్నాము. ఇంకేదంటే ఇక మాకు సగం ప్రాయం వచ్చేసింది కాబట్టి మా తాతల కానించి పూర్వంలో ఈ వృత్తిలో జీవించినటువంటి వాళ్ళం కాబట్టి మేము కూడా ఈ వృత్తి మా వరకే ఈ వృత్తిలో మేము జీవిస్తున్నాము. మరి పైగా ఈ వృత్తి మా అంతటితోనే మా వరకే, మా తర్వాత ఎవరు వచ్చేవాళ్ళు లేరు. మాది ఇంకా నశించిపోతుంది, కళ కళ అనేటువంటిది అంతరించిపోతుంది. ఏదో మా వరకు మేము చేస్తున్నాము, పొట్టకూటి కోసం పగటి వేషం వేస్తున్నాము. మాది స్వగ్రామము, మన నంద్యాల జిల్లా పొన్నాపురం గ్రామము, ఇక్కడనే జీవిస్తున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మాకు ఇళ్ల స్థలాలు వచ్చాయి ఇందిరమ్మ ప్రభుత్వంలో. కాబట్టి ఆ విధంగా మేము అక్కడనే నివసిస్తూ అక్కడనే ఉంటూ అదే విధంగా పగటి వేష రూపకంగా మేము జీవిస్తున్నాము. ఎడవల్లి దత్తాత్రేయ, ఎడవల్లి కుమారు గారు, ఎడవల్లి మద్దిలేటయ్య, ఎడవల్లి మల్లికార్జునయ్య, కొండపల్లి వెంకటరమణ గారు. మేము ఈ నంద్యాలలో ఈ దసరా వేషాలు ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ దసరా సందర్భంగా మేము పేటలు పేటలు ఈ నంద్యాలలో వేస్తున్నాం. మేము కూడా గుడికి రెండు లక్షల రూపాయలు మేము కూడా విరాళం ఇస్తున్నాం.
ఇయ్యడం లేదు.